Nellore జిల్లా లీగల్ మెట్రాలజీ తూనికలు కొలతలు శాఖలో ఓ ఇన్స్పెక్టర్ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. వెంకటసాయి వేయింగ్ సర్వీస్ యజమాని మద్దిశెట్టి వెంకటపతిని ఇన్స్పెక్టర్ సాయి శ్రీకర్ లంచం డిమాండ్ చేశారు. దీంతో వెంకటపతి ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈ క్రమంలో శనివారం మధ్యాహ్నం Nellore టెక్కేమిటలోని లీగల్ మెట్రాలజీ జిల్లా కార్యాలయంలో ముప్పై ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ ఉండగా ఇన్స్పెక్టర్ సాయి శ్రీకర్ రెడ్ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఈ దాడుల్లో ఏసీబీ డీఎస్పీ శిరీష, సీఐలు శ్రీనివాసులు, ఆంజనేయరెడ్డి, విజయ్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, ఒక కంప్లైంట్ బేస్డ్ ప్రకారంగా మేము లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ పైన రైడ్ చేయడం జరిగిందండి. ఈరోజు మాకు వచ్చిన కంప్లైంట్ ప్రకారము ఇక్కడ వేయింగ్ మిషన్స్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి బ్రైబ్ అమౌంట్ అడుగుతున్నారు అనేసి కంప్లైంట్ రావడం జరిగింది. దాని ప్రకారంగా మేము ఈరోజు రైడ్ చేయడం జరిగిందండి. రైడ్ చేసినప్పుడు ఒక ఇన్స్పెక్టర్ అమౌంట్ తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. మేము అమౌంట్ వచ్చేసి thirty eight thousand one fifty rupees.
ఎంత అమౌంట్? Complaint Nellore.
Complaint వచ్చేసి మదిశెట్టి వెంకటపతి అనే అతను కంప్లైంట్ అండి. అతను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఏసీబీ అధికారులు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.